లంచగొండితనం పైన ఒక పద్యం రాయడం జరిగింది. దాన్ని పాడి వినిపిస్తాను. ఇతరుల కష్టము ఇంపుగా భోంచేయు అవినీతి ఉద్యోగ అనుజులారా, సంతకమ్మునకింత సంభావనడిగెడి మధ్యవర్తిత్వపు మాంద్యులారా, పట్ట చేయుటకింత పట్ట చేయుటకింత ఫైలునకింతని లెక్కలేసడి గుంట నక్కలారా, అన్ని రంగములందు ఆశలు చావని, అన్ని రంగములందు ఆశలు చావని అత్యాశ పరులైన అన్నలారా, విద్య వైద్యములందున విద్య వైద్యములందున వింతగాను జరుగుచున్నది అవినీతి జటిలముగను. బడుగు బలహీన జాతుల బాగు కోరి, బడుగు బలహీన జాతుల బాగు కోరి లంచమెరుగని రాజ్యాన్ని కాంచవలయో. ఆ.